అందరూ కలిసి నన్ను వీణవంక మండల సర్పంచుల ఫోరంగా ఏకగ్రీవంగా ఎన్నుకున్నందుకు ప్రతి గ్రామ సర్పంచ్కు పేరు పేరున నా యొక్క కృతజ్ఞతలు తెలియజేస్తా ఉన్నాను. లస్మక్కపల్లి అనేది చాలా చిన్న గ్రామం అయినా కూడా పోయిన సంవత్సరం వాళ్ళు నాకు ఒక ఉప సర్పంచ్గా అవకాశం ఇస్తే నేను లాస్ట్ ఇయర్ కూడా లాస్ట్ టైం కూడా నేను ఒక ఉప సర్పంచ్ల ఫోరం ప్రెసిడెంట్ గా చేసిన. అదే మళ్ళీ నా గ్రామ ప్రజలు నాకు సర్పంచ్గా అవకాశం కల్పిస్తే ఈ మండల కేంద్రానికి మళ్ళీ నేను సర్పంచ్ల ఫోరంగా నన్ను ఈ సర్పంచులు అందరూ కలిసి ఎన్నుకోవడం నేను గర్వకారణంగా ఫీల్ అవుతూ చాలా సంతోషపడుతున్నా. ప్రతి ఒక్కరికి నా నా గెలుపు కోసం ప్రయత్నం చేసిన కాంగ్రెస్ పార్టీ శ్రేణులకు, ఇతర పార్టీ శ్రేణులకు అందరికీ నా యొక్క పేరు పేరున ప్రతి ఒక్కరికి కృతజ్ఞతలు తెలియజేస్తా ఉన్నాను. అదేవిధంగా నా గెలుపుకు సహకరించినటువంటి మన హుజురాబాద్ నియోజకవర్గ కాంగ్రెస్ పార్టీ ఇన్ఛార్జ్ అయినటువంటి వరదల ప్రణవ్ బాబు గారికి, అదేవిధంగా మన పొన్నం ప్రభాకర్ గారికి, కాంగ్రెస్ పార్టీ శ్రేణులు అందరికీ కూడా నా యొక్క కృతాభివందనాలు తెలియజేస్తావు. ఈ అవకాశం నాకు గొప్ప అవకాశాన్ని ఇచ్చినటువంటి మండల అందరి సర్పంచులకు అందరికీ నా యొక్క కృతజ్ఞతలు తెలియజేస్తూ ముగిస్తున్నా.